తర్వాత పిల్లల విషయానికి వస్తే ప్రధాన కుమారుడు Ajatashatru. బింబిసారుడి తర్వాత మగధ రాజు ఇతనే. బౌద్ధ మతంలో, జైన మతంలో కూడా ఈ ప్రస్తావన ఎక్కువగా ఉంది. అజాతశత్రువు తల్లి లిచ్చవరాణి చెల్లన. తర్వాత ఇతని తర్వాత ఇంకా నలుగురు కుమారులు ఉన్నట్టు చరిత్రలో లిఖించారు. వాళ్ళ పేర్లు రేవతి, అభయకుమార, Bimbisara కుమార, అనిరుద్ధ లేదా ప్రజాపతి. కానీ అజాతశత్రువే ప్రధాన వారసుడు. బాల్యంలో రాజుడైన కథ. బింబిసారుడు క్రీస్తుపూర్వం సుమారు 558లో జన్మించాడు. తండ్రి బట్టి నుండి కేవలం 15 ఏళ్ల వయసులోనే రాజ్యం అందుకున్నాడు. 15 సంవత్సరాల వయసులో రాజ్యాన్ని చేపట్టడం సులభం కాదు. అప్పటికే మగధం పెద్ద రాజ్యం, శత్రువులు చుట్టూ ఉన్నా కానీ చిన్న వయసులోనే బింబిసారుడు రాజకీయ చాతుర్యాన్ని చూపించాడు. చరిత్ర చెబుతున్నది ఏమిటంటే బింబిసారుడు చిన్నప్పటి నుంచే వ్యూహాలు, పరిపాలన, యుద్ధ కళలలో అపూర్వ ప్రతిభ కనబరిచేవాడని.